వార్తలు వింటున్నట్టు కదా?
వార్తలు వింటున్నాం మళ్ళా.
ఏం నడుస్తుంది మరి రాజకీయం? ఎటు నడుస్తుంది? ఎవరి కాడు నడుస్తుంది బాగా?
ఇగో ఇట్లా వచ్చి కూర్చుంటాం.
ఆ,
ఒకడు అంటారు, ఒకటి దానికి వేస్తామంటారు, ఒకటి దీనికి వేస్తామంటారు.
ఆ,
వచ్చేది అప్పుడు వేసేటప్పుడు దేవుని తెలుసు.
అంతే.
వచ్చినాకనే ఎలక్షన్.
ఆ, ఆ.
మళ్ళా ముందుగా అనుకుందాము, దానికి సగం దీనికి సగం పోయినాయి.
కాదు ఇప్పుడు నీ అందాదా సరే మనం అన్నది అవుతుంది అయితే అవుతుంది, కాకపోతే కాదు. కానీ గాడుపు ఎవరు నడుస్తుంది బాగా? మోడీదా, కాంగ్రెస్ దా?
ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది మళ్ళా.
కాంగ్రెస్ నడుతుందా?
మరి నడవదా మళ్ళా కాంగ్రెస్ మళ్ళా?
ఏ దేశమంతా మోడీ గాలి నడుతుందంటారు.
ఎవరి దోషినట్టు వాళ్ళు మాట్లాడతారు. నాకు దోషింది నేను మాట్లాడుతున్నా.
నీకు తోచింది కాంగ్రెస్ నడుతుంది అనిపిస్తుంది, అంతేనా?
మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదంటే దాన్ని మాట మాట్లాడాలి కదా. మరి
ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేదు, సెంట్రల్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి
సెంటర్ లెక్క
ఏ సంటాలు వేసేది ఆడికి పోయినాక ఓటు ఎక్కడ ఏమంటారు, ఆడికి పోయినాక ఏలు ఎక్కడ పోతుందో అక్కడ వేస్తారు పక్క.
అంతే అంతే.
మళ్ళా అదే మళ్ళా ఇప్పుడు దీనికేద్దామంటే దానికి పోతా పుసుకున్న దానికి వేద్దాం వస్తుంది.
నీ ఏళ్ళు ఎడిపోతాడేనా? ఇప్పుడు మన దేశం మంచిగా ఉండాలి, దేశ రక్షణ ఉండాలి, రైతులు మంచిగా ఉండాలి, ఉద్యోగం రావాలి, గిన్ని
దానికి పోయినాక
అయితే నువ్వు చెప్పు మరి.
ఆలోచనలు ఉండాలి.
చిన్న కరెక్టే, నువ్వు చెప్పు మరి.
నేను చెప్పుడు కాదు, నీకే ఇవన్నీ ఆలోచన చేయాలి.
అట్లా కాదు, నువ్వు అడుగుతున్నావు కదా, అట్లా కాదు నువ్వు అడుగుతున్నావు కదా, మరి ఏ దానికి వేస్తే బాగుంటుంది నువ్వు చెప్పు.
కానీ ఏళ్ళు ఎటు పోతాడే అన్నాడు. నేను అట్లా చెప్పడు అనుకుంటది,
మళ్ళీ
అది చెప్పడానికి అడగనికి వచ్చిండు ఆయన.
నేను అట్లా చెప్పొద్దు. నీకు ఒక ఓటర్ గా నీ నిర్ణయం నువ్వు చెప్పుకోవచ్చు, కానీ నేను అట్లా ప్రచారం చేయను.
నువ్వు దీనికే దానికి అంటే అడగలేవా?
ఇప్పుడు నేను ఒక పార్టీ తరఫున వస్తానేమో పలానా దానికి ఏం చెప్తా.
గట్లా
ఇప్పుడు నేను కండు వేసుకుని వస్తే పలానా దానికి ఓటే అని అంట, కాంగ్రెస్ వస్తే షేకే అంట, బీజేపీ వస్తే బీజేపీకే అంట.
చెప్తా. గట్లా
అట్లా నీ
ఇప్పుడు పబ్లిక్ మనం చెప్తాం అనుకో, దీనికి ఏంటి అప్ప ఓటు అంటాం, వేస్తాం పొమ్మంటారు అంతే. అది పొద్దు మీకు ఎక్కడ మారుతుందో ఏం తెలియదు.
సరే పొద్దు మీకు మరేది పబ్లిక్ ముచ్చట ఇడిచిపెట్టి ఇక మొత్తం అందరు ఇడిచిపెడదాం. నీ ఒక్కని ముచ్చట నీ చెప్పు.
నా ఒక్కని ముష్టి నేను కాంగ్రెస్కి వేస్తాను.
కాంగ్రెస్కి వస్తావా?
ఆ పక్కే నా మాట మారదు.
మరి పొద్దు మీకు దాకా నీ మాట ఏం మారదా? 12 తారీఖు నాడు, 13 తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి, 12 తారీఖు నాడు నీ మాట మారదా?
ఆడ నా దగ్గర అట్లా కాదు, వాడు వచ్చి నా దగ్గర 1,00,000 రూపాయలు పెట్టినా మార.
అంతేనా?
పుట్టిన సందే మా జగన్ మార, అదే మార.
లక్ష పెట్టినా మారు. అబ్బా నమ్మచ్చునా ఏదంతా?
నమ్మొచ్చు నమ్మొచ్చు.
12 తారీఖు నాడు పొద్దు మీకు వచ్చి ఇంటికాడ కావాలి కదా మరి నేను.
నమ్మొచ్చు పక్క. కావాలి గాయి, కావాలి గాయి, కావాలి గాయి.
ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా సుక్క మంది తీసుకోకుండా
నేనైతే రూపాయి ముట్ట ఒక్కనేం తెచ్చుకుంటా, రోజు తాగుతుంటా నేను.
వాడేవాడు తాగిపించాడంటవా?
ఊరుకుంటానా? వాడెందుకు తాగిపించింది మరి చెప్పు.
ఒకనాడు తాకిస్తాడు, మళ్ళీ తాకిస్తాడు,
బండి ఇప్పుడు నువ్వు వచ్చినావు అన్న తాగుదా తాగుదా అని గుంజుకపోతాం, పోయి తాగుతాం, దాని ఏమున్నది?
అంతేనా?
మళ్ళా
గుర్తులు అయితే గుర్తున్నాయి నీకు, ఎవరికి గుద్దాలో వాళ్ళకి గుర్తు ఇక.
అన్ని గుర్తున్నాయి నాకు.
కళ్ళు మూసుకొని అంతే మనం
ఎక్కిస్తాడు,
అంతే, వచ్చేది లేదు.
తిరిగేదే లేదు.
కళ్ళు మూసుకొని వేసావు ఆయన అటు ఇటు ఒకదాని మీద పోయి ఒకదాని మీద వెనకకి రాదు మరి ఓటు.
అట్లా కాదు,
మళ్ళీ ఎక్కిపోతుంది మళ్ళా.
110 రూపాయలు తిన్నా లేదు, మనం 10 రూపాయలు తెచ్చుకోలేదప్ప మన మాట చెప్తాను.
నేనేమంటున్నా, కళ్ళు మూసుకొని అయితే ఇక్కడ వెనక నీకు నచ్చిన దానికి చూసుకుంటేనే ఆయన ఒకదాని మీద ఒకదాని మీద.
అట్లా వేస్తాము.
అది వచ్చే.
అదే అంటున్నా,
ఆ పబ్లిక్ మాట చెప్తున్నా నేను.
అంతే అంతే.